Pan India star Prabhas నటిస్తున్న పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ kalki 2898ad. ఈ సినిమా నుంచి లేటెస్ట్ గా ఓ వీడియో లీక్ అయిందని, అది మామూలుగా లేదని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. కానీ లీక్డ్ పీక్స్ మాత్రం మామూలుగా లేవు. మే 9న థియేటర్లో ప్రభాస్ కల్కి అవతారం చూడబోతున్నాం. యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా kalki 2898ad మూవీని తెరకెక్కిస్తున్నారు. కల్కితో మరో కొత్త ప్రపంచాన్ని ఆడియన్స్ కు చూపించబోతున్నాడు. ఊహకందని విధంగా కల్కిని విజువల్ వండర్ గా రూపొందిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాతో ప్రభాస్ హాలీవుడ్ ని రీచ్ అవ్వడం గ్యారంటీగా కనిపిస్తోంది. ప్రమోషన్స్ కూడా హాలీవుడ్ నుంచే స్టార్ట్ చేశారు మేకర్స్. అయితే ఇప్పటి వరకు కల్కి నుంచి ఓ గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ అయింది. ఇది చూసిన తర్వాత నాగ్ అశ్విన్ విజువల్ పరంగా చాలా క్లియర్ గా ఉన్నట్లు అనిపించింది. అలాగే గ్రాఫిక్స్ పరంగా కల్కి ఓ అద్భుతమని చెప్పేశాడు. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక ఇప్పుడు కల్కి లీకేజ్ ఒకటి హైప్ ని పీక్స్ కు తీసుకెళ్లింది. ప్రస్తుతం కల్కి షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు నాగ్ అశ్విన్. కొన్ని కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఓ సీన్ కు సంబంధించిన ఫోటోలు సెట్ నుంచి లీక్ అయ్యాయి. ప్రజెంట్ ఆ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఫోటోలే కాదు, వీడియో కూడా లీక్ అయినట్లుగా తెలుస్తోంది. కాకపోతే ఈ వీడియోని వైరల్ కాకుండా చిత్ర యూనిట్ జాగ్రత్త పడినట్లుగా సమాచారం. సూపర్ సోల్జర్స్ ఉన్న ఈ లీక్డ్ వీడియో మాత్రం మామూలుగా లేదని కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఈ లీక్స్ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాంటివి జరగకుండా మేకర్స్ జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. అయినా కూడా లీకులు మాత్రం ఆపలేకపోతున్నారు. ఏది ఏమైనా రోజు రోజుకి కల్కిపై అంచనాలు పెరిగిపోతున్నాయి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.